హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే కొన్ని కమెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. పిల్లలు బయటికి వెళ్ళారనమాట, కొంచెం ప్రశాంతంగా ఉంది అందుకని చెప్పేసి వీడియో రూపాయలు ఇస్తే మీకు కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూస్తారు కదా, అదే కమెంట్లో పెట్టారనుకోండి వాళ్ళు మాత్రం చూస్తున్నారు. సో ఇప్పుడు వచ్చేసి వన్ మినిట్ నుంచి స్టార్ట్ చేస్తాను, వీలైనంత వరకు పిల్లలు వచ్చేంత వరకు అయితే కంటిన్యూ చేస్తాను. I like you sis, thank you so much. ఇలాగే రిప్లై ఇచ్చేస్తానండి. మీది ఏ ఊరు? హైదరాబాద్ ఉప్పలండి. హైదరాబాద్ ఉప్పలండి. నెక్స్ట్ వచ్చేసి మేడం మీరు మాకు బ్లౌజ్ స్టిచ్ చేసి ఇస్తారా, రిప్లై ఇవ్వండి. ప్రజెంట్ అయితే అలాంటిది ఏమీ లేదండి, కొంచెం పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఆన్లైన్ ప్రాసెస్. ప్రజెంట్ అయితే ప్రజెంట్ నో సీస్, ప్రజెంట్ అయితే లేదండి, నేను ఫ్యూచర్లో ప్లాన్ వేస్తాను. పైపింగ్ ఫోల్డింగ్ లోపల సైడు విడ్త్ తగ్గించు కుమారి, ఇంకా బాగుంటుంది. ఓకే thank you sys. అంటే ఖర్చు ఎక్కువ పెట్టాను కదా, కొంచెం తగ్గించమంటున్నారు అనమాట. Thank you అండి. ఎక్కువ క్లాత్ ఎంత చూసుకోమనండి, ఇది ఎక్కువ క్లాత్ తెచ్చుకోమనండి, తీసుకురారండి వాళ్ళు, చెప్పి చెప్పి వేస్ట్. తీసుకొని రారు రారండి, చెప్పినా వేస్ట్ అండి, తీసుకురారు. అంటే పెద్ద బ్లౌజ్ వచ్చినప్పుడు అతుకులతో ఎలాగా కట్ చేయాలనేది కామెంట్ పెట్టాను అనమాట, అదే వీడియో పోస్ట్ చేశాను. వాళ్ళు వేస్ట్ అండి, తీసుకురారు, చెప్పి చెప్పి విసుకొచ్చింది. మీరు ప్రతి వాళ్ళకి అడ్జస్ట్ చేసి కుడుతున్నారు కుడుతుంటే అంత క్లాత్ తీసుకుంటారు, మీకు శ్రమ ఎక్కువ. ఇక్కడ ఏరియా మొత్తం అంతేనండి, ఇక్కడ ఉన్న వాళ్ళంతా అంతే, ఇంకా తప్పదు, ఒకటి కావాలనుకున్నప్పుడు ఒకటి వదులుకోవాల్సిందే. ఎందుకంటే త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను కదా. సూపర్, thank you అండి. స్మైల్ ఇద్దాం. తర్వాత కరెంట్ పోతే ఏం చేస్తావు అక్క అని ఒకరు అడిగారనమాట, కమెంట్ రూపంలో చెప్పాను రెస్ట్ తీసుకుంటాం బెస్ట్ అని. సో ఒక లవ్ సింబల్ ఇద్దాం, ఇక్కడ ఒక love. Super madam, thanks ma'am, బాగా అర్థం చేసుకున్నారు, thank you. One metre lining తీసుకోండి, ఇవ్వరండి వేస్ట్, అలా చాలా ఈజీగా ఉంటుంది. ఇది అయిపోయింది. అతుకులు లేకుండా కటింగ్ చేయండి, రాదండి, ఇంపాసిబుల్. ఎందుకంటే వాళ్ళు తెచ్చే బ్లౌజులకి వాళ్ళు నేను కుట్టేదానికి అస్సలు సెట్ కాదు. నిజమే అక్క, చాలా బాగా చెప్తున్నారు, thank you sys. Mostly చాలా ఉంటాయండి, నేను ఫస్ట్ టైం అట వీడియో రూపంలో సమాధానం చెప్పడం. మీరు ఫాస్ట్గా సరిగ్గా వేయండి, బ్యాక్ అతుకు రాదు, ఫాస్ట్గా చేస్తున్నారు. వీడియో ఫాస్ట్గా పెట్టాను అంతే, నేను సరిగ్గానే కట్ చేస్తున్నాను, వీడియో ఒకటే ఫాస్ట్గా పెట్టాను అనమాట. మీ అడ్రస్ చెప్పండి ప్లీజ్. ప్రజెంట్ అయితే సారీ సీస్, సారీ అండి.
ఇప్పుడు ఏమీ చెప్పలేదండి. ప్రజెంట్ అయితే పిల్లలు పెద్దగా అయ్యే వరకు నేను ఏమీ చేయలేను. అక్క ప్లీజ్ ఓవర్లాక్ మిషన్ గురించి డీటెయిల్గా వీడియో పెట్టవా? షూర్, తప్పకుండా పెడతాను. నాకు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే కొంచెం ప్రాబ్లం ఉండదు, అరుస్తారు, కేకలు, అమ్మ అమ్మ అంటారు. సూపర్ అక్క, నేను ట్రై చేశాను, థ్రెడ్ పైపింగ్ సూపర్గా వచ్చింది. Thank you sis, super, thank you. Hi అక్క, హాయ్ సిస్. చాలా మంది సక్సెస్ అవుతున్నారండి స్టిచ్చింగ్ ఛానల్లో. ఇదంతా మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళే. ఇది అయిపోయింది. చిన్న మిషన్కి సెట్ అవుతుందా అంటే త్రీ అండ్ ఫుడ్ కోసం చెప్పాను కదా, సెట్ కాదు, అస్సలు సెట్ కాదండి. పెద్ద మిషన్కే సెట్ అవుతుంది, జాక్ మిషన్కి అంతే. హాయ్ అండి, ఎన్నిసార్లు మెసేజ్ చేశాను మీకు, అడ్రస్ ఫామ్ చెప్పండి, మేము బ్లౌజెస్ కుట్టిస్తామండి. సారీ అండి, నేను చెప్పాను కదా ప్రజెంట్ అయితే ఆన్లైన్ ప్రాసెస్ ఏం లేదు. సూపర్ అని పెట్టారు, thank you. Bra stitching చూపించండి ఫ్యూచర్లో, ఓకే అని పెడతాను. కటింగ్ అర్థం అవుతుంది కానీ స్టిచ్చింగ్ అర్థం కావట్లేదు సిస్టర్. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను సిస్. అంటే కొంచెం స్లోగా చెప్తే అర్థమవుతుంది అనుకుంటా, అందరికీ అర్థం కాదు కదండి. తర్వాత thanks అక్క, thank you. ఇంకా క్లాప్స్ కొట్టారు వీళ్ళు, తమ్నేల్ పెట్టారు. అక్క మీది హైదరాబాద్నా? ఎస్, చాలా మంది ఉన్నారు మన హైదరాబాద్లో మన subscribers sisters. Back hands joint ఉండకూడదు, క్లాత్ మీ నిలువుగా మడత వేయండి, ఏం పర్లేదు, సైడ్ జాయింట్ వైపుకి వస్తుందండి అంతే. ఇది మొన్న పెట్టాను కదా, ఇలాంటప్పుడు ఒరిజినల్ క్లాత్ జాగ్రత్తగా చూసుకోవాలని దానికనమాట. నేను చంక దగ్గర అతుకుపడింది అంతే, ఇంకెక్కడా పడలేదు. హాయ్ సిస్టర్, మీ జాక్ మిషన్ హోమ్ సర్వీస్ ఉందా అని చెప్పారా షాప్లో కొనుక్కుంటే ప్లీజ్. హోమ్ సర్వీస్ ఏం లేదండి, మనం అక్కడికి వెళ్ళి మనం రిప్ అన్నీ సెట్ చేయించుకుని మనమే ఓన్గా రావాలి. ఏదైనా ప్రాబ్లం వస్తే అప్పుడు ఏదో కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇస్తారేమో, అప్పుడు వచ్చి చేస్తారు, లేకపోతే మనమే హెడ్ తీసుకెళ్ళాలి. నేను రిపేర్ షాప్లో తీసుకున్నాను అనమాట. రిపేర్ చేస్తారు కదా మాకు, అక్కడ తీసుకున్న అబ్బాయి ఫోన్ చేస్తే వస్తాడో లేకపోతే మన వల్ల వెళ్ళాలి. రిపేర్ షాప్లో తీసుకున్నాను. ఇంకా క్లియర్గా చెప్పొచ్చులే మళ్ళీ అడిగితే. అక్క మీ గొంతు సూపర్ అక్క, మీరు చెప్పే టైలరింగ్ విషయాలు చాలా బాగా చెప్తున్నారు. Thank you so much, thank you sis. Address please. Sorry చెప్పాను కదా మీకు, ప్రజెంట్ అయితే చెప్పలేను. నీకు కొంచెం ప్లేస్ ఉంటే కొమ్మ పెట్టుమా లా వంటిది తెచ్చి. ఓకే, ఇది ఏంటంటే మునగా గురించి అండి. అసలు మా మాకే లేదు ప్లేసు. Thank you అండి. మేము ఉండటానికే ప్లేస్ లేదండి నాకు. మిషన్లు రెండు మిషన్లు మూడు మిషన్లు ఫ్యూచర్లో పెడతాను. ఎంతైనా మంచి చెప్పారు కాబట్టి thank you పెట్టాలి. అక్క మీరు మెల్ మిగిలిన క్లాత్తో బేబీ ఫ్రాక్ కుడుతున్నారు కదా, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపించండి. ఓకే సిస్, ఆల్రెడీ ఉంది చూడండి ఒకసారి. వేరే వాళ్ళు కుడుతున్నారుగా అంటున్నారు అంతే, అలాగే అంటారు, రాదని చెప్తే వినరు. Yes correct.
సూపర్ వినరు, కరెక్టే. అక్క ఎయిటీ పాయింట్స్ బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి ఎల్బో హ్యాండ్స్ కుట్టమంటారు కస్టమర్ అక్క, నేను ఏం చేయాలి? ఆ ఇదే గోల, అందరిది ఇదే ప్రాబ్లం అండి. అర్థం చేసుకోరు అస్సలా, అర్థం చేసుకోరు అస్సలు. ఏం చేయాలంటే ఇంకా మన క్లాతులు వేసుకుని ఇంకా డబ్బులు కూడా తీసుకోకపోతే మనం దేవతలం అయిపోతాం. Princess cut blouse video full video చెయ్యండి అక్క. ఆల్రెడీ స్టిచ్చింగ్ ఛానల్లో ఉంది అండి, ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. అక్క నాది two in one Renu machine, నా మిషన్కి సెట్ అవుతుందా ప్లీజ్? పెద్ద మిషన్కి అయితేనే సెట్ అవుతుంది, చిన్న మిషన్ సెట్ కాదు. త్రీ ఇన్ ఫుట్ పెద్ద మిషన్ ఓన్లీ. ఏమండి కటోరీ కటింగ్ క్రాస్ కటింగ్ ఉంటుందా? నిలువు కటింగ్ అడ్డ కటింగ్ ఉంటుందా? క్రాస్ ఉంటుంది, క్రాస్ ఉంటుందండి. ఎందుకంటే ఆ పీస్ ఉంటుంది కదా చెస్ట్ పీస్ దగ్గర, ఆ పీసు పెట్టుకోవచ్చు అనమాట. బ్లౌజ్ బ్యాక్ నెక్ ఒక సైడ్ లాగినట్టు వస్తుంది, దానికి కారణం ఏంటండి? మొత్తం ఒక్కసారి మన మెథడ్లో కట్ చేయండి అని చెప్తాను, ఎందుకంటే మన మెథడ్లో కట్ చేస్తే తెలిసిపోతుంది. ఒక్కసారి మన మెథడ్లో కట్ చేసి చూడండి. నాకు బాగా టైపింగ్ అలవాటేనండి. నాది చిన్న మిషన్ అక్క, నేను పైపింగ్ థ్రెడ్ చేయాలంటే ఏ నెంబర్ థ్రెడ్ తీసుకోవాలి? పన్నెండో నెంబర్, ట్వెల్వ్ నెంబర్ అయితే బాగా సెట్ అయిపోతుంది. నాది చిన్న మిషన్ అక్క, నేను పైపింగ్ థ్రెడ్ సేమ్ మళ్ళీ పెట్టినట్టున్నారు పాపం, ట్వెల్వ్ నెంబర్ అంటే నేను చూడకపోతే టూ టైమ్స్ పెడతారనమాట. డ్రెస్ ఆల్టరేషన్ చేస్తే మీరు మనీ ఎంత? మినిమం ఫిఫ్టీ అండి, అది దాన్ని బట్టి ఉంటుంది. అంటే హ్యాండ్స్ వేయాలా, కింద కట్ చేయాలా, సైడ్ కట్ చేయాలా, దాన్ని బట్టి అనమాట. మీకు కంఫర్టబుల్ మీరు చూసుకోండి, ఏదో ఎవరన్నా ఫీల్ అవ్వకండి. Okay, thank you. అదే నేను అలా కూర్చుని ఒకసారి ఐరన్ చేస్తే నెగిటివ్ కామెంట్స్ వచ్చాయన్నమాట. నేను నేను మరీ అంత దరిద్రంగా కూర్చోలేదండి, నా కంఫర్ట్ ప్రకారం కూర్చున్నాను అనమాట. ఐరన్ చేసేటప్పుడు ఆ కాలు అయి పడ్డాయి, దానికోసం కూడా, అంటే నెగిటివ్ వాళ్ళు ముందుంటారు కదా. నేను ఫార్టీ రూపీస్ తీసుకున్నాను సిస్టర్, నా అలాగా మీరు బాధపడకండి, కష్టాన్ని తగ్గట్టు. ఓకే ఓకే, లంగాకి కుట్లేసాను కదా దానికనమాట. ఫార్టీ పర్లేదండి, ఇది దగ్గర వాళ్ళని చెప్పేసి ట్వంటీ తీసుకున్నాను, మామూలుగా అయితే ఫిఫ్టీ తీసుకోవాలి. ఎవరు నమస్కారం పెట్టారు, thank you అండి, కరెక్ట్గా చెప్పారు, పర్ఫెక్ట్ అండి, thank you. Super wonder Kumari గారు, main Karnataka, thank you. Hi అక్క, గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ ఉన్నారు, బాగున్నానండి. అక్క బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లు ముడతగా వల్లిపోయి అంటున్నారు, అంటే అక్క ఏం మిస్టేక్ జరిగింది? ముడతలు వలిపోతున్నాయి అంటున్నారు, ఏమో మరి మిస్టేక్ అంటే మీరు ఎక్కడ చేశారో ఏంటో ఒక్కసారి క్రాస్ చెక్ చేయండి. అంటే మీరు ఎలా కట్ చేశారో ఎలా తెలుస్తుంది నాకు, కట్ చేసే దాన్ని బట్టే ఉంటుంది అనమాట. తప్పు జరిగినప్పుడు ఒక టిప్ తెలుస్తుందని చెప్పాను కదా. అడ్రస్ ప్లీజ్, సారీ చాలామంది ఇదే అడుగుతున్నారండి, అడ్రస్ అడ్రస్ అని. తర్వాత అడ్రస్ ప్లీజ్, ఇక్కడ కూడా అంతే.
అడ్రస్ ఇప్పుడు నేను చెప్పలేదండి. ఇలా చేస్తే బ్లౌజ్ మనమే వేసుకోవాలి. స్ట్రేట్ కట్ అండి, ఇది స్ట్రేట్ కట్టే, స్ట్రేట్ కట్టే. Address please, address please. Thank you so much అండి, మంచి టిప్ చెప్పారు. అక్కడ ఉంటారండి, అడ్రస్ చెప్తే దా ధర ఉంటే వచ్చి బ్లౌజెస్ తీసు ఇస్తాము. ఓ సారీ అండి, ప్రజెంట్ అయితే కుట్టలేను, పిల్లలు చిన్నపిల్లలు కదా. వెరీ నైస్ అండి. మీది ఏ ఊరు? హైదరాబాదు, ఉప్పల్. అందుకనే ఫేస్ కూడా ఎక్కువ చూపించను, అందరికీ తెలిసిపోతానని. ఎందుకంటే ప్రజెంట్ నేనున్న సిచ్యువేషన్ ఎలా ఉందంటే బయట వాళ్ళు కుట్టేలా లేదనమాట. బ్లౌజ్ తోటి కటింగ్ స్టిచ్చింగ్ చూపించండి. స్టిచ్చింగ్ ఛానల్లో ఉన్నాయి సీస్ లో ఉన్నాయి. నాది చిన్న మిషన్ అక్క, నేను పైపింగ్ థ్రెడ్ చేయాలంటే ఏ నెంబర్ థ్రెడ్ తీసుకోవాలక్క ప్లీజ్. మళ్ళీ వచ్చింది ట్వెల్వ్ నెంబర్, ఆల్రెడీ చెప్పేశాను. మనం ఒక్కొక్కసారి ఎంత రిప్లై ఇచ్చినా కూడా మళ్ళీ మన దగ్గరికి వస్తూ ఉంటాయండి. అంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ అనమాట. దానివల్ల టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల మళ్ళీ మీకు మీ దాకా వెళ్ళవు నేను రిప్లై ఇచ్చిన. ఉప్పలో ఎక్కడ అండి? I'm also in Uppal. Sorry madam. అక్క మీ స్టిచ్చింగ్ ఛానల్ పేరు చెప్పండి. Kumari tailoring and vlogs channel. తర్వాత నేను సేమ్ ఇలానే కట్ చేస్తాను. ఓకే, ప్రిన్సెస్ కట్ మాట. బ్లౌజ్కి నిలువ మడత వేయండి, అప్పుడు బ్లౌజ్ సైడ్ అతుకులు రాకుండా ఉంటుంది. పెద్దగా అతుకులు ఏం రాలేదండి, జస్ట్ మనకి సైడ్కే వస్తుంది. ఎస్ ఎస్ అని అందరు ఎస్ఏ పెట్టారు, అందరికీ లైక్లు కొట్టేద్దాం. అంటే నిలువు కాకుండా, అంటే మరీ ఎక్కువ అతుకులు రాలేదండి, జస్ట్ సైడ్కి వచ్చింది అంతే. సిస్ చాలా బాగా అర్థమైంది, హ్యాండ్ డౌన్ చాలా కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని. Thank you so much sister. ఇంకా మీ వీడియోస్ చూసి బ్లౌజ్ నేర్చుకోగలగాలి అని కాన్ఫిడెంట్ వచ్చింది. ఇన్ని రోజులు ఇంత మంచి ఛానల్ ఎలా మిస్ అయ్యాను అనిపించింది. వామ్మో, వావ్, thank you sis. ఇవన్నీ కూడా motivated videos, positive positive comments అనమాట. నెగిటివ్ కామెంట్స్కి ఎంత ఇంపాక్ట్ వస్తుందో పాజిటివ్ కామెంట్స్ కూడా అంతే ఇంపాక్ట్గా వస్తుంది నాకు. చాలా మోటివేటెడ్గా ఉంటాయి మంచి మంచి వీడియోస్ పెట్టడానికి. బ్యాక్ జాయింట్ పడితే బాగోదు, హ్యాండ్కి పెట్టండి చూసుకోండి, పడితే చూసుకోండి. ఇది ఏం లేదండి, జస్ట్ సైడ్కి. ఏమో నేను వీడియోలో ఏం చెప్పానో మీకు ఏం అర్థమైందో, జస్ట్ సైడ్కి పడుతుంది. మ్యామ్ మీరు పైపింగ్కు క్రాస్ పీస్ తీసుకున్నారా లేదా స్ట్రేట్ పీస్ తీసుకున్నారా? క్రాసేనండి, మోస్ట్లీ క్రాసే తీసుకుంటాను. ఎవరు అప్పుడే రిప్లై చేసినట్టున్నారు మన ఫ్యాన్స్. స్ట్రేట్ పీసా? వామో, స్ట్రేట్ పీస్ కాదండి, నేను దేనికి స్ట్రేట్ పీస్ తీసుకున్నాను, ఇదే రీజన్, క్రాస్ పీసే. మీ టిప్ చాలా బాగుంటాయి, నైస్. మరి కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి అమ్మో thanks అండి, సూపర్ అమ్మా, thank you. మీరు క్రాస్ కటింగ్ కుడతారా? ఎక్కడ హైదరాబాద్లో అంటున్నారు, ప్లెయిన్గా కుడతారా? క్రాస్ కటింగ్గా వస్తే నాకి ఒక్కసారి కాల్ చేయండి, లేదా మెసేజ్ పెట్టండి, నేను కాల్ చేస్తా. ఏంటో అర్థం కాలేదు.
మీ అడ్రస్ చెప్పండి. మీరు ఎక్కడ ఉంటారంటే మీరు కూడా బ్లౌజ్ స్టిచ్ చేస్తారా? ఆ యొక్క డ్రెస్ కటింగ్ పెట్టండి, ఆల్రెడీ ఉంది. ఇక్కడ ఎక్కడండి అడ్రస్? మోస్ట్లీ అడ్రస్ ఏనండి. మీరు పైపింగ్ థ్రెడ్ ఎక్కడ తీసుకుంటారు? షాప్లో ఉంటుందండి, మనకి మెటీరియల్ షాప్స్ ఉన్నాయి కదా, అక్కడ దొరుకుతుంది. ఫుల్ స్టిచ్చింగ్ వీడియో పెట్టండి ప్లీజ్. కటోరీ బ్లౌజు. హాయ్ అండి, how are you? Front part lining stitching చూపించండి. Your very nice your video madam, thank you lot అండి. సూపర్గా చెప్పారు. మీరు ఎక్కడ నేర్చుకున్నారు? ఫ్రమ్ యూట్యూబ్, మా దేవత, నాకు లైఫ్ ఇచ్చిన దేవత YouTube. Good sister, front part cross పెట్టాలి, లేకపోతే సాదా బ్లౌజ్కి అవుతుంది. ఇది సాదా బ్లౌజేనండి. హాయ్ కుమారి గారు, మీ సార్ the Andhra, మీది తెలంగాణ, మీది లవ్ మ్యారేజా? అస్సలు కాదు, మాది యాక్చువల్గా ఆంధ్రానే, కానీ మేము చిన్నప్పుడే వచ్చేసాం అనమాట. అంటే ఎప్పుడంటే నాకు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడే ఆల్రెడీ మా ఫాదర్ ఇక్కడే ఉండేవారు. జాబ్ పర్పస్ పని మీద వచ్చేసారనమాట. ఇంకా మేము చిన్నప్పుడు ఇక్కడే, మా హస్బెండ్ మాత్రం మొత్తం ఎడ్యుకేషన్స్ అయ్యేంత వరకు అక్కడే ఉన్నారు. ఇక్కడికి వచ్చారు. నేను స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డాను వాళ్ళ వాయిస్కి, అంటే వాళ్ళ ఆంధ్ర సైడ్ వాయిస్ అంతా స్లాగ్ వేరే ఉంటుంది కదా, తెలంగాణ వేరే ఉంటుంది కదా, అసలు అర్థమయ్యేది కాదు. తర్వాత తర్వాత ఇప్పుడు అర్థమైపోయిందండి. అంటే వాళ్ళు మాట్లాడుతుంటే నాకు అర్థమయ్యేది కాదనమాట. ఒక రకంగా అలాగే చూసేదాన్ని ఏమంటున్నారని. వాళ్ళు ఏమైనా మాట్లాడుతుంటే పర్టికులర్గా కాన్సన్ట్రేషన్గా వినాల్సి వచ్చేది. ఎందుకంటే వాళ్ళ స్లాగ్ ఎలా ఉంటుందంటే ఎలా ఉంటుంది ఈస్ట్ గోదావరి సైడు, ఇక్కడ అలా ఉండదు కదా, కొంచెం నాకు ఇబ్బంది అయ్యేది. మొత్తం మీద ఫైనల్గా అయితే ఎయిట్ ఇయర్స్ అయింది కాబట్టి అడ్జస్ట్మెంట్ అయితే అయిపోయాను. ఆయన కొంచెం అడ్జస్ట్ అయ్యారు, నేను కొంచెం అడ్జస్ట్మెంట్ అయ్యాను అనమాట. ఫార్టీ రూపీస్ is నెల్లూరులో. ఓకే. హాయ్ అండి, జాక్ మిషన్లో ఓవర్లాక్ చేయొచ్చా? అస్సలు రాదు, ఓన్లీ స్టిచ్చింగ్. అమ్మో అంత రేటా? మా దగ్గర టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్. అబ్బో ఏంటి లాంగ్ ఫ్రాక్కి నేను ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటే టూ ఫిఫ్టీ అంటే వాళ్ళ దగ్గర మనకన్నా దారుణంగా ఉన్నారు. నాకు సేమ్ ప్రాబ్లం అక్క. ఓకే, ఎక్కడ అడ్రస్ చెప్పండి, మీ మిషన్ ఏదో చెప్తారా? Cost jack two thousand twenty two thousand eight hundred. Next hi C super రా, thank you అండి. ఫైవ్ ఏంటి టైలరింగ్ అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారు? మరీ వాల్యూ లేకుండా. అవును వాళ్ళు ఫైవ్ అన్నారు, నిజంగానే వాల్యూ లేదు. తర్వాత వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఎయిట్ ఎయిటీ విజయవాడలో నేను కుట్టుకున్న నా petticoat and blouses everything అనుకొని టైలర్కి ఇస్తాను. ఓకే గుడ్ మా, thank you అండి. అక్క మీ అడ్రస్ ఎక్కడ? అమ్మో బాబోయ్, మీరు ఫ్రంట్ పార్ట్ క్రాస్ పెట్టలేదు, ఇది స్ట్రైట్ కటింగ్ అందుకని క్రాస్ పెట్టకూడదు. హాయ్ అక్క, సూపర్ అక్క, thank you. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేయండి. షూర్ అండి, అన్నీ కూడా షూట్ అయ్యే ఉంటుంది. ప్రిన్సెస్ కట్ క్లాసెస్ చేయండి అక్క, టైం పడుతుందండి. వామో మా సైడ్ ఫిఫ్టీ రూపీస్ అంతే, ఇక్కడ కూడా అంతేనండి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ వేయలేదు పర్లేదండి, ఇది క్రాస్ కటింగ్ కాదండి, స్ట్రైట్ కటింగ్. హ్యాపీగా ఉండు తల్లి, thank you అండి. చాలా బాగా మోటివేటెడ్గా మాట్లాడతారనమాట.
తర్వాత వచ్చేసి నెంబర్ పెట్టండి, నేను బ్లౌజెస్ కుట్టించుకుంటాను అంటే ప్రజెంట్ అయితే కష్టం అండి, చాలా కష్టం. హాయ్ అండి. సో ఇదండి, ఇంతవరకు అయితే కొంచెం నెట్ స్లోగా ఉన్నట్టుంది, మనకి ఇబ్బంది అవుతుంది. పిల్లలు కూడా వచ్చేసారు బయటికి, బయటలో బయట కూర్చోబెట్టాను అనమాట. అదే బయట అంటే హాల్లో, నేను బెడ్రూమ్లో ఉన్నాను. సో ఇప్పటికైతే నా దగ్గర దగ్గర సిక్స్టీన్ మినిట్స్ అయింది కదా. ఇదిగో ఇవి ఒక్కొక్కసారి నెట్ ప్రాబ్లం వస్తుంది అనమాట మనకి. యాప్ చాలా మంది వాడతారు కదా యూట్యూబ్, అప్పుడప్పుడు స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. నేను పెట్టిన కమెంట్స్ కూడా మీకు తొందరగా రిప్లై రాదు, అది మెయిన్ ప్రాబ్లం, ఇంకేమీ లేదు. ఇవన్నీ ఇచ్చాను కదా కమెంట్స్కి. సో ఇదండి ఈరోజు వీడియో. ఇది కానీ మీకు నచ్చితే రేపు మళ్ళీ ఇలాగే కామెంట్స్ రూపంలో మీ ముందుకు వస్తాను. ఫస్ట్ టైం ఈ కామెంట్ తోటి వీడియో తీయడం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.